Side side sir sir side sir.
అమ్మ, ఈ విషయం మీద తెలిసిన వెంటనే సీఎం గారు నన్ను ఇక్కడ పంపించారు. చంద్రబాబు నాయుడు గారు నన్ను ఇక్కడ పంపించారు. పంపించడమే కాదు, ఆల్రెడీ ఇప్పుడు డీజీపీ గారిని కూడా పిలిపించి ఆ విషయం మీద మాట్లాడి విత్ ఇన్ ఫార్టీ ఎయిట్ అవర్స్ నలభై ఎనిమిది గంటల్లో ఎట్టి పరిస్థితుల్లోని ఎవరైతే చంపారో వాళ్ళని పట్టుకోమని వీళ్ళకి కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. నన్ను ఇక్కడికి పంపించి మీకు ధైర్యంగా ఉండమని చెప్పి చెప్పడానికి, అదేవిధంగా మీ అందరికీ కూడా ఒక భరోసా కింద చెప్పడానికి చంద్రబాబు నాయుడు గారు నన్ను ఇక్కడ పంపించారు. అర్థమైందమ్మా? ఎట్టి పరిస్థితుల్లోని కంపల్సరీగా పట్టుకుంటాం. ఎందుకంటే ఇలాంటి సంఘటనలు చాలా ఎక్కువగా జరుగుతున్నాయి.
పట్టుకోండి మేడం. అసలు మా అమ్మాయి ఇంట్లోంచి అసలు బయటికి కూడా పోదు మేడం.
లాస్ట్ ఫైవ్ ఇయర్స్ నుంచి కూడా ఇప్పుడు అదే ఇలాంటి సంఘటన అంటే మాక్సిమం ఏమవుతుందంటే.
అసలు ఇంట్లో మిషన్ కుట్టుకుంటా ఉండే పిల్ల, అమ్మాయి ఇల్లు దాటిపోయే పిల్ల కాదు. ఈ మధ్య అక్కడ పిల్ల.
వస్తున్నాను.
జరగద్దని అనుకుని ఇంకొక అమ్మాయి భయపడి ఇంట్లోంచి రావటం లేదులే మేడం. ఆ పాప భయపడిపోయింది బాగా, బాగా భయపడిపోయింది ఆ పాప. చూసింది వాళ్ళ అక్కని.
మీ ఇంట్లో టాయిలెట్ లేదా?
ఉన్నారు మేడం. ఒకరు ఇద్దరు ఉంటారు, రెండు రోజుల నుంచి ఆ పిల్లలు సావాసంతో తీసుకెళ్తున్నారు. రాను రాను అంటా పోతుంటే చల్లగా ఉంటుందని తీసుకెళ్తున్నారు. ఉంది. ఈరోజు వాళ్ళు వేయలేదేమో, ఈ అమ్మాయి ఒకటే వెళ్ళినట్టుంది. నేను ఇంటికాడ అన్నం వండుకుంటా పోయి అమ్మాయి కాలేజీకి వెళ్తుంది, అన్నం వండుకుంటా నేనున్నాను. ఇంక ఇవాళ ఒకటే వచ్చేసినట్టుంది. ఎప్పుడు అందరూ ఒక నలుగురు ముగ్గురు పిల్లలే వస్తారు, ఒక్కటే రారు ఎవరు.
ఇప్పుడు మీ మీ అమ్మాయి ఫ్రెండ్స్ అమ్మాయిలు ఎవరెవరు ఉన్నారు?
ఉండారు, ఇక్కడే ఉండారు. చక్కగా వెళ్తుంది అమ్మాయి, ఒకటే రాదు అమ్మాయి, భయం ఎక్కువ అయినా కూడా రావాలన్నా.
లేదమ్మా, కంపల్సరీగా నేను ఇప్పుడు మీతో కూడా ఎంతవరకు ఇన్వెస్టిగేషన్ అయింది ఏంటని కూడా నేను కూడా మాట్లాడతాను. గారు వచ్చారు.
కనిపెట్టి మరి కూడా కాదు మేడం, అంటున్నారు.
కంపల్సరీగానమ్మా, ఇప్పుడు మా డ్యూటీ కూడా అదే, ఎట్టి పరిస్థితుల్లో అరెస్ట్ చేయాలి, వాడికి శిక్ష పడాలి ఎట్టి పరిస్థితుల్లోనూ.
చూడండి మేడం, చర్య తీసుకోండి మేడం.
లేదు లేదు, కంపల్సరీగా పడాలమ్మా.
అమ్మాయిని ఎంత ఘోరంగా చేశారు మేడం. అమ్మాయిని చూసి మేమే తట్టుకోలేకపోయాం మేడం. అసలు మేము
డీటెయిల్స్ కంపల్సరీగా.
పోనీ నన్ను సార్ డిఎస్పీ గారు కొంచెం అటు జరగండి, కొంచెం అటు జరగండి. తీసుకున్నావు కదా, నీ ఫోటోలు కదా నేను పెడుతున్నాను కదా, ఇట్లా మీకోసమే.
కానీ ఇగో వన్ బై వన్ వన్ అందరు చూసుకోండి. మీరు మీలో మీరు అట్లా అనుకోకమాకండి.
ఎట్టమాకండి వెనక.
అట్ట చేశారు మేడం, దారుణం.
ఎంత దారుణంగా హింసించి చంపేస్తున్నారు అమ్మా.
చూడలేకపోయా మేడం, నేను దూరం నుంచి చూడలేక.
చెప్పడానికి కూడా మాటలు రావడం లేదు.
కొట్టారు ఇక్కడ ఇక్కడ అంతా కొట్టి కొట్టి చంపేశారు.
మొహంతా వాసిపోయింది, కళ్ళల్లో నెత్తురు. అబ్బా,
ఇద్దరు ముగ్గురు చేస్తున్నారు అమ్మాయిని పాపం.
చిన్నగా హింసలేదు మేడం. అమ్మాయిని చూసి మాకైతే గుండె రాయి అయిపోయింది అసలు, మా వల్ల కావటం లేదు మేడం.
మొత్తం రక్తంతో మొత్తం.
ఏమైతే చూసి తట్టుకోలేకుండా ఫస్ట్ పాప చూసింది. ఆ పాప కూడా అసలు ఇంట్లోంచి బయటికి రావటం లేదు. వాళ్ళ అక్క ఫోటో చూసుకుని ఒకటేమైనా ఏడుస్తానే ఉంది, మా అక్క మా అక్క అని చెప్పని. ఎంత ఒత్తిగా ఉండేవాళ్ళు.
పనికిరాదు. అట్ the same time ఆ కుటుంబం కూడా చాలా పేద కుటుంబం. ఆ అమ్మాయి టైలరింగ్ చేసుకుని బతికి ఆ కుటుంబాన్ని పోషించుకునే పరిస్థితి అమ్మాయిది. అటువంటి సందర్భంలో వాళ్ళ ఫాదర్ కూడా నేత పని చేసే మనిషి. ఆ అమ్మాయి నిజంగా అమ్మాయి కుటుంబాన్ని పోషిస్తుందనే చెప్పాలి. అటువంటి పోషించే కుటుంబం పోషించే అమ్మాయి ఈరోజు అకస్మాత్తుగా హత్యకు గురవటం నిజంగా ఆ కుటుంబానికి తీరని లోటు. ఆ కుటుంబానికి ఏదో మేము ఏదో డబ్బులు ఇచ్చి అమ్మాయిని ఆ అమ్మాయి సిచ్యువేషన్ మేము కొనడం అనేది కాదు. డెఫినెట్గా గవర్నమెంట్ పరంగా అమ్మాయికి ఎక్స్గ్రేషియా ఇవ్వాలి, ఎక్స్గ్రేషియా అమ్మాయికి భరోసా ఇవ్వాలి. గవర్నమెంట్ తరపున కూడా కుటుంబానికి ఆ అమ్మాయిని తీ అమ్మాయిని తిరిగి తీసుకురాలేము, ఎవరు కూడా తీసుకురాలేము. కానీ ఆ కుటుంబానికి ఎంతో కొంత గవర్నమెంట్ నుంచి భరోసా కావాలి కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి గారు పది లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా కూడా ప్రకటించడం జరిగింది. అది యాజ్ వెల్ యాజ్ పాసిబుల్ ఆ కుటుంబానికి ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా కూడా అది ఇవ్వడం జరుగుతుంది. ఇవన్నీ పక్కన పెట్టండి, కానీ ఒకటి మాత్రం చెప్తున్నా, ఈరోజు గాంజా ఎంత దారుణంగా సిచ్యువేషన్స్ ఉన్నాయంటే, మేము ఈరోజు మేము నేను హోమ్ మినిస్టర్గా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఇంకా బాధ్యతలు తీసుకోకుండానే గాంజా మీద మేము దృష్టి పెట్టడం జరిగింది. అక్కడ లోకేష్ గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు కానీ, సీఎం గారు కానీ అందరూ కూడా గాంజాని ఎట్టి పరిస్థితి నిర్మూలించాలన్న కాన్సెప్ట్ మీద ఉన్నాం. ఆ దురదృష్టకర సంఘటన ఏంటంటే ఈ రోజుకి కూడా నార్కోటిక్ సెల్ లేదు.